Telangana సీఎంగా రేవంత్ అధికారం చేపట్టిన నాటి నుంచి telangana పాలనా విధానమే మారిపోయింది. రేవంత్ ఏది మాట్లాడినా సంచలనమే. తొలి అసెంబ్లీ సమావేశాలే హాట్ హాట్గా జరిగాయి. సభలో ktr, రేవంత్ల మధ్య సంభాషణలు, వాగ్వాదాలు ఆసక్తిగా సాగాయి. ఇప్పటి వరకు మంచి వక్త, వాగ్దాటిగా పేరున్న ktr రేవంత్ ప్రశ్నలకు తడబడక తప్పలేదు. ఇచ్చిన హామీలను అమలు చేస్తూ జెట్ స్పీడులో వెళుతున్న రేవంత్ drugs పై సంచలన వ్యాఖ్యలు చేయడంతో మంచి లీడర్ ఏమన్నా దొరికిందేమోనని యావత్ telangana ఉలిక్కిపడింది. అందులో ktr పై drugs కు సంబంధించి వ్యాఖ్యలు చేయడం సంచలనమే. దీనిపై సవాళ్లు ప్రతి సవాళ్ల వరకు వెళ్ళింది. అదేమిటో చూద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. Hyderabad నుంచి drugs దూరం చేసే భాగంగా బారాస ప్రభుత్వంలో సంచలనం సృష్టించిన టాలీవుడ్ drugs కేసు పైన స్పెషల్ ఫోకస్ చేస్తున్నారు. ఒకప్పుడు పూరి జగన్నాథ్, చార్మి వంటి సినీ ప్రముఖుల్ని, రకుల్ ప్రీత్ లాంటి ప్రముఖ హీరోయిన్ని, నవదీప్, తనిష్ లాంటి యువ హీరోస్ని ఎంక్వైరీ చేశారు. అంతేకాదు, ప్రముఖ టాలీవుడ్ అగ్ర హీరోలు కూడా ఈ drugs తీసుకునే వాళ్లలో ఉన్నారు అని పుకార్లు వచ్చాయి. అయితే అప్పుడు అంతా టీ కప్లో తుఫాన్లా అకస్మాత్తుగా గప్చుప్ అయిపోయింది. revathreddy మాత్రం ktr కి టాలీవుడ్లో drugs వాడేవారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, ktr డ్రగ్ టెస్ట్కు సిద్ధమా అని ఛాలెంజ్ విసిరారు. ఈ తీవ్ర ఆరోపణలతో టాలీవుడ్తో పాటు telangana మొత్తం ఉలిక్కి పడింది.
drugs నిర్మూలన విషయంలో, మత్తు పదార్థాలను నిషేధించడంలో, గంజాయి ఇతర మత్తు పదార్థాలను ఈ రాష్ట్ర సరిహద్దులను దాటి లోపలికి రానివ్వకుండా కంచేసి కాపాడతాము. కంచేసి కాపాడాల్సిన బాధ్యత ఈ 119 మంది శాసనసభ్యుల మీద ఉన్నది అని మనందరం ఏకగ్రీవంగా ఈ విషయంలో ఒక అభిప్రాయానికి వచ్చి ఉంటే ఎంత మంచి సందేశం ఇవాళ telangana ప్రజలకు చేరుండేది అధ్యక్ష. కాళ్ళు వనకాలి అధ్యక్ష. ఎవరైనా ఈ రాష్ట్రంలో గంజాయి కానీ, కొకైన్ కానీ, హెరాయిన్ కానీ ఇట్లాంటివి రకరకాల ఎన్నో పేర్లు, నా పేర్లు పలకడానికి కూడా నాకు రాదు అధ్యక్ష. వీటన్నిటినీ 100కి 100% ఉక్కు పాదంతో అణిచివేస్తాం, ఎంత వాళ్ళున్నా బొక్కలేస్తామనే నిబద్ధతతోని నా ప్రభుత్వం, మా ప్రభుత్వం పనిచేయబోతుంది. దీనికైనా వాళ్ళు పూర్తి స్థాయిలో మద్దతు పలకాలి అని చెప్పి మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అదే.
డ్యామేజ్ కంట్రోల్కు ktr ధీటుగానే స్పందించాడు. రేవంత్ ఒక బఫూన్ అంటూ rahulgandhi డ్రగ్ టెస్ట్కి సిద్ధమైతే నేను కూడా సిద్ధమని ప్రతి సవాల్ విసిరారు.
ఇప్పుడు రేవంత్ సీఎం కాబట్టి ఈ drugs కేసు పైన స్పెషల్ ఫోకస్ చేయడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అప్పుడు రేవంత్ చేసిన కామెంట్స్ కేవలం సంచలనం కోసమేనా లేక ఏమన్నా ఆధారాలు ఉన్నాయా అన్న విషయం రాబోయే కొన్ని రోజుల్లో తేలిపోనుంది. టాలీవుడ్ కి సంబంధించిన పాత డ్రగ్ కేసులపై పోలీసులు ఆరాలు తీస్తున్నారు. ఈ నేపథ్యంలో 2 నెలల్లో hyderabad లో drugs ను పూర్తిగా నిర్మూలించాలని సిటీ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఆదివారం జరిగిన పోలీస్ బృందం సమావేశంలో పేర్కొనటం విశేషం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.